అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. ఏప్రిల్ పన్నెండో తారీఖు శనివారం రోజున ధనుసు రాశి వారికి సాయంత్రం ఆరు లోపు ఒక అద్భుతం జరుగుతుంది. ఖచ్చితంగా ధనుసు రాశి వారు ఎక్కడున్నా
వీడియో ఎక్కడున్నా చూడండి, పూర్తి మీ దశ మారిపోతుంది. ధనుసు రాశి వారికి ఎలాంటి దశ మారబోతుంది అనేటువంటి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ధనుసు రాశి వారి అనేది రాశి చక్రంలోనే తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని ధనుసు రాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక ధనుసు రాశి వారికి యొక్క వ్యక్తిత్వాన్ని గురించి పరిశీలించినట్లయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అద్భుతమైనటువంటి వినూత్న ప్రయత్నాలు చేసేటువంటి ఆలోచనలు ఉంటాయి. అంటే వీరు మంచి ఆలోచన తత్వాన్ని కలిగి ఉంటారు. తెలివితేటలు అధికంగా ఉంటాయి. గ్రహాల అనుకూలత ఈ సమయంలో వీరికి విపరీతమైన విపరీతంగా ఉంటుంది. ఇంతకుముందు చాలా అంటే చాలా బాధలు పడినటువంటి వ్యక్తులు, అంటే ఇదివరకు కూడా మొన్నటి వరకు కూడా చాలా రకాలుగా గొడవలు, చాలా రకాల సమస్యలు, చాలా అంటే చాలా రకాల సమస్యలను ఎదుర్కొన్నటువంటి ఉన్నారు. అయితే ఈ సమయంలో మాత్రం మీ ధనుసు రాశి వారికి కొంత విముక్తి అనేది లభించింది శనీశ్వరుడి నుండి. తద్వారా వీరు ఇక వీరి కష్టాల నుండి బయటకి వచ్చి అనుకున్నది అనుకున్నట్టుగా హండ్రెడ్ పర్సెంట్ కూడా సాధించబోతున్నారు. ఇక వీరికి కష్టాలు అనేటివి లేకుండా ఉన్నాయని చెప్పుకోవచ్చు. దరిద్ర బాధలు సైతం హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వచ్చింది అని కూడా చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. ఈ రాశి వారికి విపరీతమైనటువంటి అదృష్టం పట్టబోతుంది. ధనుసు రాశి వారికి నిజానికి ఆల్రెడీ అదృష్టం పట్టేసింది. ఇక వీరికి అద్భుతాలు జరగడమే ఆలస్యం. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, శ్రమించండి, కష్టపడండి, ప్రతిఫలాన్ని ఆశించండి. ఏ కష్టము చేయకుండా ప్రతిఫలం రావాలి అంటే అసలు రాదు. ఇక ఎప్పుడు కూడా ఇతరుల విషయంలో జోక్యం చేసుకోకండి. ఇతరులని ప్రతి దాంట్లో కూడా ఇన్వాల్వ్ చేయకండి. అంటే మీరు ఒకటి సాధిస్తున్నారు, ఒకటి అంటే విజయవంతంగా పూర్తి చేయాలి అనుకుంటున్నారు.
అది మీరు మీ సొంత కష్టంతో మీరు సింగిల్గానే ప్రయత్నం చేయండి. కానీ ఇతరులని మాత్రం మధ్యలో పార్ట్నర్షిప్గా వెళ్ళడం కానీ, మీకు పార్ట్నర్షిప్గా తీసుకోవడం కానీ మీరు చేయకూడదు. మీరు సొంతంగానే ఏదై చేసినా సరే సొంతంగానే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మంచి ఫలితం అయితే ఉంటుంది. మీ సొంత ప్రయత్నాలు అద్భుతంగా కలిసి వస్తాయి. మీకున్నటువంటి సమస్యలు కూడా సైతం తొలగిపోతాయి. మీకు కుటుంబ పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కూడా కావచ్చు, అద్భుతంగా కలిసి వస్తుంది. మీకు ఉన్నటువంటి అన్ని రకాల సమస్యలు సైతం తొలగిపోయి అదృష్టం అయితే పడుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి గోచారం అయితే ఈ సమయంలో ఉన్నందువలన ఈ సమయం వీరికి మట్టి ముట్టినా సరే బంగారం కాబోతుంది. వీరు ఊహించని విధానంగా కూడా అదృష్టం కలిసి వస్తుంది. అయితే వీరు పెట్టుబడి వంటి చిట్కాలను పాటించవచ్చు, కానీ ఆన్లైన్ వ్యవహారాలు మాత్రం వెళ్ళకూడదు. ఆన్లైన్లో పెట్టుబడులు పెట్టాలన్నటువంటి ఇల్లీగల్గా వెళ్ళేటువంటి అస్సలు వెళ్ళవద్దు. మీరు ఏవైనా లీగల్గా ప్రొసీడ్ అవ్వాలి, లీగల్గానే ఉండాలి, లీగల్గా ప్రొసీడ్ అవ్వాలి. అలాగే మీరు అనుభవజ్ఞులటువంటి వారి చేత సలహాలు సూచనలు మీరు నడుచుకోవాలి. డబ్బు విషయంలో మాత్రం అసలు కూడా మీరు నెగ్లెక్ట్ చేయకూడదు. డబ్బుని ఎప్పుడు కూడా ఎవరిని కూడా గుడ్డిగా నమ్మి ఇవ్వడం కానీ, అప్పు ఇవ్వడం కానీ, అంటే వీరు సొంత సొంత వ్యక్తులు తెలిసిన వారు బెస్ట్ పారని చెప్పేసి అందరినీ కూడా నమ్మేసి డబ్బును సీ సీక్రెట్గా ఇవ్వడం అంటే తెలి తెలియకుండా ఇన్వెస్ట్మెంట్ చేయకుండా ఆన్లైన్లో పెట్టుబడి వంటి పెట్టడం కానీ ఇలాంటివి మీరు అస్సలు చేయకూడదు. ఒకవేళ ఇలా చేసిన అనుభవజ్ఞులను అడిగి తెలుసుకొని పూర్తి అవగాహనతో మాత్రమే ఇలాంటి వాటి జోలికి వెళ్ళాలి తప్ప మీరు ఇలాంటి అవగాహన అనుభవం లేకుండా మాత్రం ఇలాంటి పెట్టుబడులు అస్సలు పెట్టకూడదు. ఇక అంతేకాకుండా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయం అనేది గోచారం చాలా అద్భుతంగా ఉంది. అందువల్ల అనుకున్నటువంటి ఫలితాలను వస్తాయి. కష్టపడిన దానికి ప్రతిఫలం కూడా తప్పకుండా అందుతుంది. కష్టపడినటువంటి దానికి ప్రతిఫలం ఉంటుంది. అలానే వీరు ఎప్పుడైనా సరే ధనుసు రాశి వారికి ఇక అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే ఉన్నాయి. ఇక ప్రతిఫలం అనేది చాలా బాగుంటుంది. ఏ పని చేసినా ప్రతిఫలం బాగుంటుంది. ఇక అంతేకాకుండా వినూత్న ప్రయత్నాలు అనేటివి ఎక్కువ.
వినూత్నంగా ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో అది మాత్రం బాగా కలిసి వస్తుంది. అంటే మీరు కొత్తగా ఏదైనా ప్రయత్నిస్తే కనుక దానికి తగినటువంటి కష్టం కూడా ఉండాలి. ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
ఇక ధనుసు రాశి వారికి మాత్రం గోచారం చాలా అనుకూలంగా ఉంది. గోచార ఫలితం అనేది అనుకూలంగా ఉంది కనుక ఈ రాశి వారికి ఈ సమయంలో ఏది చేసినా కూడా హండ్రెడ్ పర్సెంట్ కలిసి వస్తుంది. అందులోనే అంటే వ్యాపారస్తులు కూడా ఇదివరకు ఏదైతే నష్టపోయి ఉన్నారో లేదా అసలు లాభాలు రావటం లేదని వారికి కూడా ఈ సమయం బాగా కలిసి వస్తుంది. ఈ సమయంలో మీరు చేసేటువంటి పూజలకి కూడా ప్రతిఫలం ఎక్కువగా ఉంటుంది కనుక మీరు ఏ పూజలు చేసినా కూడా ప్రతిఫలం ఎక్కువగా ఉంటుంది. పూజల పరిహారాలకి కూడా మంచి ప్రతిఫలం ఉంటుంది కనుక ఈ సమయంలో బ్రహ్మాండంగా మీరు ఏవైనా పూజలు చేసుకోవచ్చు. మీకు ఉన్నటువంటి శని దోషాలన్నీ కూడా తొలగిపోతున్నాయి కనుక అద్భుతం అయితే జరుగుతుంది. మంచి ఫలితాలు అయితే ఉన్నాయి. ఊహించని విధానంగా కూడా ప్రతిఫలం అయితే ఉంటుంది. ఇక ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో, ఒక జాబుకు అప్లై చేసుకొని ఉన్నారో లేదా మీరు జాబ్ సర్చింగ్ కోసం తిరుగుతున్నారో అలాంటి వారికి ఎక్కువగా అవకాశాలు అయితే వస్తాయి. సద్వినియోగం అయితే చేసుకోండి. మీ తెలివితేటలతో అవకాశాలను తప్పకుండా సద్వినియోగం చేసుకోండి. ఇక మీకు మాత్రం అవకాశాలు అయితే మాత్రం వస్తూ ఉంటాయి. ఇక ఒక అద్భుతం అయితే తప్పకుండా సాయంత్రం ఆరులోపు జరుగుతుంది. ధనుసు రాశి వారికి ఎలాంటి అద్భుతం జరుగుతుంది అంటే కనుక ఊహించని విధానంగా మీకు ఒక అద్భుతం వస్తుంది. అది ఏ రకమైనటువంటి అద్భుతమైనా కావచ్చు. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి ఉంటాయి కదా, అలా ఏదైనా ఒక రకమైనటువంటిది కావచ్చు. ఒక అద్భుతం అయితే జరుగుతుంది. అద్భుతమైనటువంటి వార్త వింటారు, సంతోషిస్తారు, సంతోషపడతారు. ఇక ఈ సమయంలో మాత్రం మీకు అన్ని విధాలుగా కలిసి వస్తాయి. గోచార ఫలితాలైనా ఏదైనా అంతా బాగుందని చెప్పుకోవచ్చు. కాబట్టి సాయంత్రం ఆరులోపు మాత్రం ఎలాంటి వార్త వింటారనేది తెలుసుకున్నారు కదండి. ఇతరుల ప్రతిభను కూడా గుర్తించగలుగుతారు. అలాగే ఆత్మగౌరవం కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. సొంత విషయాల్లో ఇతరులు జోక్యం చేసుకుంటే అసలు తట్టుకోలేరు. ఆధునిక విద్య, ప్రత్యేకమైన విద్య పట్ల కూడా ఆసక్తి కలిగి ఉంటారు. వినూతన వ్యాపారాల్లో రాణిస్తారు. వే మేధస్సును ఉన్నత స్థానాలు లభిస్తారు. సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు కూడా కలిగి ఉంటారు. దైవభక్తి ఎక్కువ విషయాలలో కూడా అధికంగా ఆసక్తి ఉంటుంది. అంతరాత్మ సాక్షి ఈరోజు ఏ పని కూడా చేయరు. పెద్దల పట్ల భక్తి శ్రద్ధలు కలిగి ఉంటారు. అయితే ముఖ్యంగా వీరి యొక్క జాతకం ప్రకారం వీరి యొక్క జీవితంలో ఒక శత్రువు ఉన్నాడు. అంటే మీ యొక్క కీడును కోరుకునేటువంటి స్త్రీ ఉన్నారు. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో కానీ మీరు పనిచేసే చోట కానీ ఎక్కడైనా సరే ఈ స్త్రీ ఉంటారు. తను మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేరు. మీ పైన ఎన్నోసార్లు ఎన్నో నిందలు వేయడం ప్రయత్నం చేశారు. మీకు చెడు జరగాలని చెప్పి చెడు ప్రచారాలు కూడా చేస్తూ ఉంటారు. అటువంటి స్త్రీ మీ యొక్క లైఫ్లో ఉన్నారు. ఈ ఏప్రిల్ పన్నెండవ తేదీ శనివారం ఒక దినఫలాల ప్రకారం మీ ఇంటి ముందు తాంత్రిక పూజ చేయడానికి కూడా వెనకంజ వేయరు. అంటే ఎక్కడ నుండి కూడా ఈ విధంగా తాంత్రిక పూజలు చేసే అవకాశం ఉన్నాయి. అయితే మీ ఇంటి ముందు ఎవరైనా తాంత్రికులు ఉపయోగించే వస్తువులు మీకు తెల్లవారుజామున కనిపిస్తే కనుక, అంటే ఏప్రిల్ పదమూడు తేదీ ఆదివారం రోజు ఉదయం లేచినప్పుడు ఇలాంటి వస్తువులు కనిపిస్తే కనుక ఒక చీపురు సహాయంతో కానీ కర్ర సహాయంతో కానీ వెంటనే వాటిని తీసి బయటపడేసి మీరు చక్కగా స్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకోండి. సాంబ్రాణి ధూపం వేసుకోండి. ఎవరితోనూ గొడవ పెట్టుకోకూడదు. ఈ విషయం గురించి ఎవరి దగ్గర కూడా ప్రస్తావించకూడదు. తాంత్రిక పూజల వల్ల మీకు ఎటువంటి నష్టం కూడా కలగదు, ఎటువంటి కీడు కూడా కలగదు అనుకుంటే కనుక ఈ విధంగా ఖచ్చితంగా చేసుకోండి. ఇంటి ప్రధాన ద్వారం కుడివైపుగా ఒక ఉప్పు మూటను లేదా వేలాడదీయండి. ఎరుపు రంగులో ఉన్న వస్తువులు కాస్త బెల్లం వేసి ఉప్పేసి ముట్టలా కట్టి పెట్టండి.